హాయ్ హలో, నేను మీ స్వప్నాని. ఈరోజైతే నేను హోటల్ స్టైల్లో రసాన్ని చూపిస్తున్నాను. అంటే హోటల్లో అంటే వాళ్ళు వాటర్ వాటర్గానే కనిపించేటట్లుగా ఉంటాయి. అదే మనమైతే ఇట్లా టమాటా ముక్కలు అన్నీ వేసుకుంటాం కదా, అందుకని హోటల్ స్టైల్లో అని చెప్తున్నాను. ఈ స్టైల్లో మాత్రం రసం సూపర్ అంటే సూపర్ అంటే గ్లాసులు గ్లాసులు మనమే తాగేస్తున్నాం. ఇంక లేట్ చేయకుండా వీడియో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో కొంచెం చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుంటున్నాను. చింతపండు ఎక్కువ వేసుకుంటే వాటర్ కూడా మనం ఎక్కువ వేసుకోవాలి. ఒక ఎండుమిరపకాయలు తీసుకొని తుంపేసుకుంటున్నాను. ఇందులో కొంచెం కల్లుప్పు, వాటర్ అయితే నేను 750 ml water పోసేసుకుంటున్నాను. అంటే చింతపండు తగ్గ వాటర్ అయితే మనం పోసుకోవాలి. అది ఇందులో కొన్ని కచ్చాపచ్చాగా దంచుకున్న మిరియాలు, కొంచెం పసుపు, ఇలా కచ్చాపచ్చిగా దంచుకుంటే మిరియాలు అందులో ఉన్న ఘాటు అనేది మనకి వాటర్లోకి వస్తుంది, అందుకని ఇలా వేసుకుంటున్నాను. ఈ మొత్తాన్ని ఇప్పుడు స్టవ్ మీద ఒక 15 to 20 minutes వరకు బాగా మరిగించాలి. చూడండి, ఇలా బాగా మరిగేలాగా చేయాలి. చింతపండు అనేది బాగా మెత్తపడిపోయి అందులో ఉన్న పులుసు అనేది మొత్తం దిగే వరకు ఉంచుకోవాలి. చూడండి, ఇదిగోండి ఇట్లా బాగా మరిగిపోయింది కదా, ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఈలోగా కొన్ని వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర తీసుకొని కచ్చాపచ్చిగా దంచుకుంటున్నాను. ఈ వెల్లుల్లి వల్ల రసం ఇంకా టేస్ట్ బాగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా రసం ట్రై చేయండి, చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా దంచి పెట్టుకున్న వెల్లుల్లిని పక్కన పెట్టుకొని ముందుగా మనం బాగా మరగపెట్టుకున్నాం కదా, ఇది బాగా చల్లారిన తర్వాత చింతపండుని బాగా మనం చేత్తో నలుపుకోవాలి. అంటే అందులో ఉన్న పులుసు మొత్తం బాగా తెగేలాగా మొత్తాన్ని మనం నలుపుకోవాలి. ఈ వాటర్లోకి చింతపండు పులుసు, ఎండుమిరపకాయలో ఉన్న కారం, మిరియాల్లో ఉన్న ఘాటు మొత్తం దిగుతాయి. ఇదిగో మొత్తాన్ని పులుసు మొత్తాన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మరొక గిన్నెలో తాలింపు కోసం కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని తాలింపు గింజలు వేసుకున్నాను. ముందుగా కచ్చాపచ్చిగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి, జీలకర్ర మొత్తాన్ని వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇవి మొత్తం కొంచెం వేగిన తర్వాత కరివేపాకు రెబ్బలు ఉన్నాయి కదా, ఆ రెబ్బల్ని వేసుకోవాలి. కాడ కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మా పిల్లలు గోల గోల చేస్తారని నేను కాడ వేయలేదు, అందుకని. ఇవి కూడా బాగా వేగిన తర్వాత మనం ముందుగా చేసుకున్నాం కదా పులుసు, ఆ పులుసుని ఇప్పుడు ఏం చేయాలంటే టీ వడ పోసుకుంటాం కదా, అట్లా వడ పోసుకోవాలి. ఎందుకంటే అందులో ఉన్న చింతపండు పులుసు అవన్నీ రాకుండా ఓన్లీ వాటర్ వరకే దిగేలా చూసుకోవాలి.
తాలింపులోకి మొత్తం పులుసు అనేది వేసుకోవాలి. ఎటువంటి చింతపండు అనేది రాకుండా మొత్తం పులుసు వైట్గా వచ్చేలాగా చూసుకోవాలి. ఇదిగోండి మొత్తానికి మన రసం అయితే తయారైంది. ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఒకసారి మరగనిచ్చుకోవాలి. అంతే, హోటల్ స్టైల్లో రసం రెడీ. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు అయితే గ్లాసులు గ్లాసులు తాగేస్తారు. చాలా అంటే చాలా ఒంటికి కూడా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. చాలా ఈజీగా సింపుల్గా అయితే రసాన్ని చేసుకుంటున్నాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.